అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. DSC school assistant social studies అనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో మనం అనేక రకాల వ్యూహాలను అనుసరిస్తూ వస్తున్నాం. గత సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి కూడా మనం అనేక రకాల ప్రణాళికను అమలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మొదటి దశలో మీకు ఇంటర్మీడియట్ మీద కొన్ని పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 100 డేస్ ప్లాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఇది 100 డేస్ ప్లాన్ అనేటువంటిది ముగింపు దశకు రాబోతున్నది. దీనికి అనుబంధంగా మళ్ళీ రివిజన్ exams టైం టేబుల్ ఇస్తూ 6, 7, 8 తరగతుల యొక్క రివిజన్ ఎగ్జామ్స్ని మనం ఫ్రేమ్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. అంటే ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనం టెక్స్ట్ బుక్స్ని అనేక కోణాల్లో అధ్యయనం చేసే విధంగా డిఎస్సి సిలబస్ను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ప్రణాళికను మనం ముందుకు సాగుతూ తీసుకొస్తున్నాం. ఇక ఇప్పుడు మనం మార్చి నెలలోకి వచ్చామన్నమాట. మార్చి నెలలో మరికొన్ని ఎగ్జామ్స్ని అందులో భాగంగా యాడ్ చేయడం కోసం, అవేమిటో మీకు చెప్పడం కోసమే ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చాను అనమాట. అన్నీ మొదటే చెప్పేస్తే పిల్లలు కంగారు పడతారనేటువంటి ఉద్దేశంతో మొదటి 100 డేస్ ప్లాన్ ఇచ్చాం. ఆ తర్వాత మళ్ళీ రివిజన్ exams టైం టేబుల్ ఇచ్చాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు మరికొన్ని పరీక్షలకు సంబంధించినటువంటి టైం టేబుల్ నేను ఇవ్వబోతున్నాను. నాకు తెలుసు మీరందరూ చాలా ఒత్తిడికి గురవుతున్నారు. కానీ ఒక టాస్క్లో విజయం సాధించాలంటే ఒత్తిడిని కూడా భరించాలి. ఒక పక్క ఇంటర్మీడియట్ ఎగ్జామ్ చదవాల్సి వస్తుంది, మరొక పక్క 6th నుంచి 10th ఉన్నటువంటి సిలబస్ చదవాల్సి వస్తుంది, మరొక పక్క జీకే టాపిక్స్ చదవాల్సి వస్తుంది, మరొక పక్క కరెంట్ అఫైర్స్ చూసుకోవాల్సి వస్తుంది, ఇంకొక పక్క విద్యా దృక్పథాలు చూడవలసి వస్తుంది, దాంతోపాటుగా సైకాలజీ కూడా చూడవలసి వస్తుంది. అంటే అన్ని రకాలుగా మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తున్నాం, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కానీ ఇదంతా దేనికోసం? మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీకంటూ ఒక స్ట్రక్చర్ అనేటువంటిది ఏర్పాటు చేయాలి, మీకంటూ ఒక గుర్తింపును తీసుకురావాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక్క నిమిషం కూడా మీరు వేరేది ఆలోచించలేనంత స్థితిలో ఈ యొక్క టైం టేబుల్ అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే ఉన్న సమయం చదవడానికే సరిపోవట్లేదు అన్నంతగా మీ మీద ఒత్తిడి ఉంది. కానీ తప్పదు, ఇదంతా కూడా మీరు రేపు ఎగ్జామ్ రాసిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. ఈ ఒత్తిడిని మనం రిలాక్స్ అప్పుడు పొందుతాం. ఎప్పుడైతే డిఎస్సి ఎగ్జామ్ మీరు రాస్తారో అప్పటి వరకు కూడా ఈ ఒత్తిడి అనేటువంటిది కంటిన్యూ చేయండి. ఒత్తిడి లేకుండా ఏ పని జరగదు. అందుకని ఒత్తిడిని మనం క్రియేట్ చేసుకోవాలి, ఒత్తిడితో ఉండాలి. ఒత్తిడిని పట్టుకునే మనం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అందులో మనం 100% అనేటువంటిది సక్సెస్ అనేటువంటిది సాధిస్తాం. ఒక మూమెంట్ రావాలన్నా ఒక ఒత్తిడి, ఒక ప్రెజర్ ఉండాలి. ఏదైనా చిన్న వస్తువు కదలాలన్నా ఒక ప్రెజర్ అనేటువంటిది అక్కడ ఉండాలి. అలాంటిది ఇంత పెద్ద టాస్క్ మనం DSC school assistant social studies in లక్షల మంది వేల మంది పోటీ పడుతున్నటువంటి ఉద్యోగాలు పొందాలంటే మరి ఒత్తిడి ఎలా ఉండాలి మనకి? ఆ ఒత్తిడిని తట్టుకునే విధంగానే మనం మనల్ని సిద్ధం చేసుకునే విధంగా వెళ్ళాలి. రైట్, మీరందరూ దాన్ని అర్థం చేసుకున్నారు, చక్కగా చదువుతున్నారు, అందరికీ అభినందనలు. ఇంకొంచెం బాగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. మరి కాస్త ఎక్కువ సమయాన్ని మీరు డిఎస్సి మీద పెట్టే విధంగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంటుంది మనకి, ఎగ్జామ్స్కి నోటిఫికేషన్కి మధ్య సమయం చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ ఖాళీ సమయంలోనే మీరు ఎక్కువగా చదువుకున్నట్లయితే రేపు దీనికంటే డబల్ వచ్చేటువంటి ఒత్తిడిని కూడా మీరు తట్టుకోగలుగుతారు విద్యార్థులారా. రైట్, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి టైం టేబుల్ ఏమిటి అంటే మీకు అందరికీ తెలుసు, మనకి 10వ తరగతి నూతన పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. ఈ నూతన పాఠ్య పుస్తకాలు మనకి 4 ఉంటాయి. హిస్టరీ, జాగ్రఫీ, ఎకనామిక్స్, సివిక్స్. దేనికి దానికి సెపరేట్గా ప్రత్యేకమైనటువంటి పుస్తకాలు వచ్చినాయి. ఆల్రెడీ 9వ తరగతిలో మీరు 4 పుస్తకాలు చదువు ఉన్నారు. ఈ సంవత్సరం 10వ తరగతి సిలబస్ మారింది కాబట్టి ఇక్కడ కూడా మనకి 4 పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. ఈ 4 పాఠ్య పుస్తకాల మీద మీకు 4 పరీక్షలు అనేటువంటివి జరుగుతాయి అన్నమాట. ఎప్పుడంటే మార్చి 27వ తారీఖున చరిత్ర మీద మీకు ఒక పరీక్ష ఉంటుంది. చరిత్రకు సంబంధించి మనకి 5 పాఠ్యాంశాలు ఉన్నాయి కొత్త టెక్స్ట్ బుక్లో. ఒకటి ఐరోపాలో జాతీయవాదం పురోగతి, 2 భారతదేశంలో జాతీయవాదం, 3 విశ్వవ్యాప్తం ప్రపంచం రూపుదిద్దుకోవటం, నాలుగోది పారిశ్రామిక యుగం, ఐదోది ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం అనేటువంటిది ఉంటుంది అనమాట. ఇది ఏదైతే మీరు మార్చి నెలలో inter second year exams, first year exams మీరు రాస్తూ ఉంటారో వాటికి ఖచ్చితంగా లింక్ అయ్యేటువంటి చాప్టర్స్ అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఒక పక్క ఇంటర్మీడియట్ హిస్టరీ చదువుతూనే మరో పక్క ఈ ఎగ్జామ్స్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. చాలా ముందుగానే మీకు ఇస్తున్నాను. 27వ తారీఖున నేను వీడియో చేసే నాటికి దాదాపుగా ఒక నెల రోజుల సమయం ఉన్నది మీకు. కనీసం ఒక 25 రోజుల పాటు సమయం మీకు ఉంటుంది. ఇంత సమయం అంటే ముందే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆ 27వ తారీఖు కల్లా ఇది మీరు కంప్లీట్ చేసుకుంటారు కొత్త పుస్తకాలు దగ్గర పెట్టుకునేటువంటి ఉద్దేశంతో. ఇక తర్వాత పౌరశాస్త్ర పరీక్ష సివిక్స్ మీద మనకి మార్చి 31న ఉంటుంది. ఇక్కడ మీకు 5 యూనిట్స్ ఉన్నవి. ఒకటి అధికార విభజన, రెండోది సమైక్యవాదం, మూడోది లింగం, మతం మరియు కులం, నాలుగోది రాజకీయ పార్టీలు, ఐదోది ప్రజాస్వామ్య ఫలితాలు. సో రెండు ఇచ్చినటువంటి రెండు సివిక్స్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ యొక్క 5 టాపిక్స్లో కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి అంశాలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి చాప్టర్స్ కూడా మనకి కలుస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అధికార విభజన అనేటువంటిది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి ఈ అధ్యక్ష తరహా ప్రభుత్వ విధానం ఆ టాపిక్స్లో మనకి ఇది కలుస్తుంది. అలాగే సమైక్యవాదం కూడా మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి వివిధ రకాల ప్రభుత్వాలు అనేటువంటి టాపిక్స్లో మన దాన్ని అంటే ఇది అర్థం చేసుకోవాలంటే ఆ నాలెడ్జ్, ఇంటర్మీడియట్ నాలెడ్జ్ మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది అనమాట. అందుకని మీరు ఆల్రెడీ ఇంటర్మీడియట్ మీద సివిక్స్ exams రాసున్నారు కాబట్టి ఇది మీకు ఈజీ అవుతుంది. అలాగే లింగం, మతం మరియు కులం, రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్య ఫలితాలు, వీటి మీద మనకి పరీక్ష ఉంటుంది. ఇవి మీరు చక్కగా చదువుకుని, ఇది ఎప్పుడు 31వ తారీఖు, అంటే దాదాపు నెల రోజుల సమయం ఉంది ఇంకా. ఇక తర్వాత అర్థశాస్త్రం మీద మరొక పరీక్ష ఉంటుంది. ఇది ఏప్రిల్ 3వ తారీఖున డిజైన్ చేశాను. ఇది ఇందులో ఉన్నటువంటి అంశాలు 5 టాపిక్స్ ఉన్నాయి మనకి. అభివృద్ధి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాలు, ద్రవ్యం మరియు పరపతి, ప్రపంచీకరణ, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, వినియోగదారుని హక్కులు. గతంలో ఈ ఎకనామిక్ చాప్టర్స్ మీద exams పెట్టుకున్నాం మనం. ఎందుకంటే నేను మొదటే చెప్పాను మీకు, కొత్త పాఠ్యపుస్తకాలు చదవండి అని. చాలామంది అది ఫాలో అయ్యారు, ఎక్కువ మంది చదవట్లేదు. సరే, వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయం. నేనైతే ఖచ్చితంగా చదవమనే చెప్తాను. ఎందుకు చదవమంటున్నాను అనేటువంటిది తర్వాత చెప్తాను. ఇక ఈ అర్థశాస్త్రం ఇచ్చినటువంటి అభివృద్ధి కానీ, భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాలు కానీ, ఇవన్నీ కూడా మీరు ఈ 5 చాప్టర్స్ని చక్కగా చదివి ఎప్పుడు ఏప్రిల్ 3వ తారీఖున మీరు ఆ పరీక్షకు సిద్ధం కండి. ఇక తర్వాత ఏప్రిల్ 6వ తారీఖున మనకి జాగ్రఫీ పరీక్ష ఉంటుంది. ఇందులో మీకు 7 చాప్టర్స్ ఉన్నాయన్నమాట. అందుకే దీన్ని కాస్త నెల రోజుల కంటే ఎక్కువ సమయం ఉండేలాగా కిందకు దింపడం జరిగింది. వనరులు మరియు అభివృద్ధి, అటవీ మరియు వన్యప్రాణులు వనరులు, జల వనరులు, వ్యవసాయం, ఖనిజాలు మరియు శక్తి వనరులు, ఉత్పాదకత పరిశ్రమలు, జాతీయ ఆర్థిక వ్యవస్థ, జీవనాడులు. ఇక్కడ మన 10వ తరగతిలో ఉన్నటువంటి 7 చాప్టర్స్ని నిశితంగా పరిశీలించినట్లయితే 8వ తరగతిలో ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఎకనామిక్స్ కానీ, అలాగే అర్థశాస్త్ర చాప్టర్స్ ఏదైతే ఉన్నాయో వనరులు అనేటువంటి టెక్స్ట్ బుక్స్ని, దానికి ఎక్స్టాన్షన్ వెర్షన్ అనేటువంటిది 10th క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఇది కూడా మీరు చదివి తీరవలసిందే విద్యార్థులారా. అంటే ఈ రకంగా 4 పరీక్షలు మనం నిర్వహించుకుంటాం. అంటే ఇవి చదవాలి, 100 డేస్ ప్లాన్లో ఉన్నటువంటి exams చదవాలి, దాంతోపాటుగా రివిజన్ exams చదవాలి. సెప్టెంబర్ 5 నుంచి మనం ప్రారంభించుకున్నటువంటి exams ఏవైతే ఉన్నాయో ఆ యొక్క టాపిక్స్ని కూడా చేసుకుంటూ మీరు ఆ exams కూడా రాయండి. అంటే ఇలాగా ఒక 4 వైపుల నుంచి మీకు ఈ అంశాలు చదివే విధంగా మేము టైం టేబుల్ అనేటువంటి సిద్ధం చేయడం జరిగింది. ఇప్పుడు మీకు అందరికీ ఒక డౌట్ ఏంటంటే, సార్ ఇది కొత్త పాఠ్య పుస్తకాలు 10th class మీద సిలబస్ మీరు ఇచ్చారు కదా, ఇవి ఖచ్చితంగా చదవాలా? ఇప్పటికే మాకు బర్డెన్ అయి కూర్చున్నది, ఇంటర్మీడియట్ సిలబస్ చూస్తుంటే కొండ అంత ఉన్నది, 6th నుంచి 10th వరకు చూసినా కూడా అది కూడా ఇంకొక కొండ అంత ఉన్నది, మళ్ళీ మళ్ళీ పక్కన ఇంకో కొండ మీరు పెడుతున్నారా అని మాత్రం మీరు అనుకోమాకండి. ఖచ్చితంగా మీరు 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకాలు చదివి తీరవలసిందే. దీనికి కారణం ఏమిటి?
కారణం నెంబర్ 1 ఏమిటంటే, మనకి అకాడమిక్ ఇయర్ పూర్తయింది, దాదాపు పూర్తయిపోయింది. మన పరీక్ష నిర్వహించే సమయానికి పూర్తిగా ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. అంటే పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలు అనేటువంటి మాట నేను పదే పదే చెబుతూ ఉంటాను. మరి అంటే 10వ తరగతి పాఠ్యపుస్తకాలు వచ్చి ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి దాని మీద ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఫస్ట్ రీజన్ అనమాట మీకు అది. ఇక రెండోది టీచింగ్. అంటే మీరు రేపు టీచర్ అయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఏ పుస్తకాలు బోధించాలా? ఖచ్చితంగా మీరు 10వ తరగతిలో ఉన్నటువంటి 4 టెక్స్ట్ బుక్స్ మీరు బోధించాలి. మరి అలాంటప్పుడు మీ యొక్క బోధనా సామర్థ్యం ఈ యొక్క టెక్స్ట్ బుక్స్ మీద ఎంత ఉన్నది, ఆ బోధన అంశాల మీద ఎంత గ్రిప్ ఉన్నది అనేటువంటిది టెస్టింగ్ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తారు. అందుమూలంగా మీరు ఈ కొత్త పుస్తకాలు చదవాలి. అరే నేను పాత పుస్తకాలు చదివినా, పాత 10th చదివా, మీరు ఆ టెక్స్ట్ బుక్ తెచ్చుకోండి అదే నేను చెప్తానంటే కుదురుతుంది ఆ పాఠశాలల్లో? సో మనం ఏదైతే వెళ్ళామో అక్కడ ఏదైతే సిలబస్ ఉన్నదో, ఏదైతే పాఠ్యపుస్తకాలు ఉన్నాయో మనం చెప్పాలి. అక్కడ ఏ పాఠ్యపుస్తకాలు ఉన్నాయి? ఇక్కడ నేను చెప్పినటువంటి 4 పాఠ్యపుస్తకాలు అక్కడ ఉన్నాయి, అక్కడ ఉంటాయి. రేపు ఖచ్చితంగా ఆ పాఠ్యాంశాలు మీరు బోధించాలి. మీరు బోధించాలంటే ఖచ్చితంగా ఆ యొక్క పాఠ్యాంశాల మీద మీ గ్రిప్ ఉండాలి. అసలు ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, హిస్టరీలో ఏమున్నది, సివిక్స్లో ఏమున్నది, ఎకనామిక్స్లో ఏమున్నది, జాగ్రఫీలో ఏమున్నది అనేటువంటి విషయం చాలా క్లియర్గా తెలియాలి. దాని మీద క్లారిటీ ఉండాలి, మీకు కంటెంట్ మీద గ్రిప్ ఉండాలి. అలా ఉండే విధంగా ఆ యొక్క ప్రశ్నలు అడిగే అవకాశం అనేటువంటిది ఉంటుంది. అందుకని మీరు ఖచ్చితంగా చదవాలి. 2 కారణాలు చెప్పాను. ఒకటి, అకాడమిక్ ఇయర్ పూర్తి అవుతుంది. రెండోది, మీరు రేపు బోధించవలసినటువంటి అంశాలు ఇవే కాబట్టి మీరు ఖచ్చితంగా అవి చదివి తీరవలసిందే. ఇక మూడోది, గత అనుభవాలను మనం పరిశీలన చేసినట్టుకున్నట్లయితే, అంటే గత డిఎస్సి అనుభవాలను మనం పరిగణనలోకి తీసుకున్నట్లయితే, టెక్స్ట్ బుక్స్ మారినటువంటి సందర్భంలో మనకు ఒక డిఎస్సి వచ్చింది. గతంలో చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తాను. 2014 అనమాట. 2014 డిఎస్సి ఇదే పరిస్థితి అన్నట్టు. అప్పుడు కొత్తగా టెక్స్ట్ బుక్స్ పిల్లల చేతుల్లో ఉన్నాయి, అంతకుముందు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. సిలబస్ ఏమో ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఇచ్చాడు. కానీ అప్పుడు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ లేవు. బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత పాఠశాలలో కలర్ ప్రింట్స్తో ఉన్నటువంటి పుస్తకాలు వచ్చేసినాయి. కానీ ఓల్డ్ సిలబస్ ఉంది కాబట్టి ఎక్కువ మంది ఏమనుకున్నారంటే సిలబస్ ఏముంటే అదే కాబట్టి అదే చదివారు. కానీ కొన్ని ప్రశ్నలు పిల్లల చేతుల్లో, అప్పుడు ఆ సమయంలో పిల్లల చేతుల్లో ఉన్నటువంటి కొత్త పాఠ్యపుస్తకాల నుంచి ప్రశ్నలు వచ్చేసినాయి. దాంతో చాలామంది చేతులు ఎత్తేసారు ఆ యొక్క డిఎస్సిలో. సో నేను కొంతమందికి సలహా ఇచ్చాను, కొత్త పుస్తకాలు కూడా చదవాలి చదవాలని చెప్పడంతో వాళ్ళు అక్కడ సక్సెస్ సాధించారు. అంటే ఎందుకని అప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ మనకి అకాడమిక్ ఇయర్ అవుతుంది. రెండోది, పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలు మనం చదవటం అనేటువంటిది చాలా అవసరం. ఇప్పుడు సముద్రం మనం ఈదుతున్నాం, ఈ యొక్క సిలబస్ అంటే సముద్రంలో అంత పెద్ద సముద్రం ఈదుతున్నప్పుడు పిల్లకాలం లాంటి దీని దగ్గర ఎందుకు మనం కక్కుర్తి పడాలి? ఒక 4 పుస్తకాలు అదనంగా పెరుగుతున్నంత మాత్రం ఎందుకు మనం బెంబేలు ఎత్తిపోవాలి? తప్పదు కదా. ఇందులోంచి ప్రశ్నలు వస్తే రేపు నువ్వు చేయకపోతే ఏమైపోతుంది? నీ యొక్క మొత్తం శ్రమ అంతా నీరు గారిపోదా? సో కాబట్టి గతానుభవాల రీత్యా గతంలో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా ఈ యొక్క నూతన పాఠ్యపుస్తకాలు ఏవైతున్నాయో 10th class అవన్నీ కూడా మీరు చదవండి. కానీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కాదు, మొత్తం అందరికీ చెప్పే సలహా, ఎస్జిటి ప్రిపరేషన్ చేసేటోళ్ళైనా, school assistant all school assistant చదివేటోళ్ళైనా ఎవరైనా సరే పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలు మీరు చదవాలి. అది 10th class అయినా సరే, ఇంటర్మీడియట్ అయినా సరే ముందు అది చదవాలి. అది చదివిన తర్వాతే మీకు సిలబస్ ప్రకారం ఏదైనా టాపిక్ కొత్త పుస్తకాలు లేకపోతే అప్పుడు పాత పుస్తకాలకు పోయి చదవాలి తప్ప, మొదట మీరు చదవలసినవి పిల్లల చేతుల్లో ప్రస్తుత అకాడమిక్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చదవాలి. ఇక ఈ గతానుభవాల రీత్యా అలాగే ఈ టీచింగ్ రీత్యా అకాడమిక్ ఇయర్ పూర్తయింది కాబట్టి మీరు ఖచ్చితంగా చదవాలి. దాంతోపాటుగా నాలుగో అంశం అత్యంత కీలకమైంది అనమాట, ఇది పోటీ రీత్యా. పోటీ అనేటువంటిది పెరిగింది కదా, చాలా బాగా పెరిగింది పోటీ, మామూలు పోటీ కాదు. ఎందుకంటే టెట్ స్కోరే మనకి 130లో 120లో కామన్ అయిపోయినటువంటి పరిస్థితి మనకు వచ్చేసింది. ఇంత పోటీ అనేటువంటిది పెరిగింది. ఇంత పోటీలో ఒక్క ప్రశ్న, ఒక్క పాయింట్, ఒక్క బిట్టు కూడా మన జీవితాన్ని మార్చేస్తుంటుంది. కాబట్టి మనం సిలబస్లో ఉన్నటువంటిది చదువుతూ అకాడమిక్ ఇయర్ను కూడా, అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ను కూడా మనం బేస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చెప్పాను కదా, 2-3 బిట్లలోనే మన జీవితం అటా ఇటా అనేటువంటిది తేలిపోతుంది. మీ సిలబస్ ప్రకారం ఉన్న అంశాల మీద గ్రిప్ ఉంటుంది, కాదనట్లేదు. దాంతోపాటుగా ఈ అకాడమిక్ ఇయర్ మరి మనదేంటి డిఎస్సి అంటే ఏంటి, స్కూల్కి సంబంధించినటువంటిది. అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా ఫాలో అవుతారు. మనం రేపు వెళ్ళి పిల్లలకి ఆ టెక్స్ట్ బుక్స్ చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్స్ మీద ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని పోటీ అనేటువంటిది విపరీతంగా ఉంది కాబట్టి ప్రతి కార్నర్ను కూడా మూల మూలకి వెళ్ళి మనం వెతుక్కుని చదవలసినటువంటి పరిస్థితి. ఏ చిన్న అవకాశాన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు విద్యార్థులారా. అందుకనే మీకు మామూలుగా చెబితే మీరు చదవరు, నాకు ఆ విషయం తెలుసు కాబట్టి ఎగ్జామ్ ఇచ్చాను. కనీసం ఎగ్జామ్ కోసమైనా సార్ ఎగ్జామ్ పెట్టిండు కదా చదవాలి, గురువుగారు అక్కడ ఇచ్చారు, ఒక నెల రోజులు సమయం ఇచ్చిండు కాబట్టి ఏదో రకంగా పుస్తకాలు తిరిగేద్దాం అనేటువంటి ఒక ఆలోచనతో అయినా నా విద్యార్థులు ఉంటారనే ఉద్దేశంతో ఈ టైం టేబుల్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. ఓకే, మీరు 100 days plan follow అవ్వాలి, రివిజన్ exams ఫాలో అవ్వాలి, దాంతోపాటుగా ఓల్డ్ exams ఫాలో అవ్వాలి. ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ ఈ 4 టెక్స్ట్ బుక్స్ మీద ఉన్న exams కూడా చూడాలి. అఫ్కోర్స్ మీకు బర్డెన్ అవుతుంది, అందుకనే కదా నేను కూడా మీ బర్డెన్ అర్థం చేసుకుంటూ కొంచెం డిలే డిలే చేస్తూ మెల్లగా exams అనేటువంటి పొందుపరుస్తున్నాం. ఎందుకంటే చదివే సమయం మీకు ఉండాలనేటువంటి ఉద్దేశంతో అటు ఇటుగా మేము exams అనేటువంటిది పెడుతూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన టైం టేబుల్లో ఏ ఎగ్జామ్ కూడా క్యాన్సిల్ కాదు.
ప్రతి ఎగ్జామ్ కూడా జరిగి తీరుతుంది. దానికి మీరు సిద్ధమయ్యే విధంగానే మేము ప్లాన్ చేసుకుంటే exams అనేటువంటి పెడతా ఉంటాం. మనం ఇది ఎగ్జామ్ జరగదేమో అని చదవడం మానేద్దామని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది మేము నిర్వహించి తీరుతాం. 100 డేస్ ప్లాన్లో ఉన్న exams అయినా సరే, రివిజన్ exams అయినా సరే, ఇప్పుడు ఇచ్చినటువంటి exams అయినా సరే ఖచ్చితంగా మీరు రాయవలసిందే. దానికి బట్ కండిషన్ ఏంటంటే అంతకంటే ముందు మీరు తరువుగా ఆ యొక్క పాఠ్యాంశాలు చదివిన తర్వాత మాత్రమే రాయండి విద్యార్థులారా. సో ఇది నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు ఇవ్వాల్సుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, కొత్త పుస్తకాలు బాగా చదవండి, ఈ పరీక్షలు కూడా బాగా రాయండి. ఇప్పుడు ఏదైతే బాగా రాస్తున్నారో ఈ పరీక్షలు కూడా అలాగే బాగా రాయాలని మేము కోరుకుంటూ ఈ యొక్క వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. మరొక క్లాస్ తోటి తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.